ఇరవై ఆరున్నర టీఎంసీల సామర్థ్యంతో కడప జిల్లాలోని ఎద్దుల ఈశ్వర్ రెడ్డి ప్రాజెక్ట్, దీనినే గండికోట ప్రాజెక్ట్ అంటాం. ఈ ప్రాజెక్ట్ దగ్గర మనం ఉన్నాం. ఈ ప్రాజెక్టుకు శ్రీశైలం రిజర్వాయర్ నుండి వయా అవుకు టన్నెల్ ద్వారా వేల క్యూసెక్కుల నీరు ఈ రిజర్వాయర్ గుండా ప్రవహించి మైలవరం ప్రాజెక్టుకి వెళ్తుంది నీళ్లు. ఇప్పుడు మనం ఈ రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. ఈ రిజర్వాయర్ రెండు వందల పన్నెండు అడుగుల మేర నీరు నిల్వ సామర్థ్యం ఉంది. ఇప్పటికీ రెండు వందల పది అడుగుల నీరు నిల్వ కొనసాగిస్తూ నాలుగు క్రస్ట్ గేట్లు ఆపరేట్ చేసి పన్నెండు వేల క్యూసెక్కుల నీటి ప్రవాహాన్ని దిగువకు వదులుతున్నారు ప్రస్తుతం. అయితే ఇక్కడ మనం పైనుండి శ్రీశైలం రిజర్వాయర్ నుండి సుమారు మొత్తం పన్నెండు వేల క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో కొనసాగుతుంది. ప్రస్తుతం పదివేల క్యూసెక్కులు బయటికి వదులుతున్నారు నాలుగు క్రస్ట్ గేట్లు ఆపరేట్ చేసి. ఈ డ్యామ్కి మొత్తం పద్నాలుగు క్రస్ట్ గేట్లు ఉన్నాయి. అలాగే మరో మూడు ఎమర్జెన్సీ గేట్లు కూడా దీనికి ఉన్నాయి. కాబట్టి ఇది రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ డ్యాంకు మొట్టమొదటిసారిగా నీళ్లు వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఏడాది ఆశాజనకంగా ముందుగానే రిజర్వాయర్లోకి నీరు రావడం అనేటువంటిది చాలా చెప్పుకోదగ్గ విశేషం. మామూలుగా ఎవ ప్రతి సంవత్సరము ఇంత తొందరగా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు. కానీ ఈ ఏడాది దాదాపు ఒక నెల ముందుగానే నీరు ఈ రిజర్వాయర్లోకి వచ్చి చేరుకుంది. చాలా నిండు కుండలా కలకలలాడుతున్నటువంటి ఈ రిజర్వాయర్ చూస్తే రాయలసీమ ప్రజలకు నిజంగా చాలా ఆనందం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రాయలసీమకు జ జీవనాడి అయినటువంటి ఈ గండికోట కానీ, ఇటు తుంగభద్ర కానీ, ఇటు హంద్రీనీవా కానీ ఇవన్నీ కూడా రాయలసీమ ప్రజలకు ఎంతో ఉపయుక్తంగా ఉన్నాయనేటువంటి దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి నీరే ఆధారం. నీరుంటే పంటలు పండించుకోవచ్చు. రాయలసీమకు నీరే ప్రధానమైనటువంటి అంశం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి నీరు అనేటువంటి అది అది ఉంటే ఖచ్చితంగా రాయలసీమ అభివృద్ధి అవుతుంది. ప్రతి ఎకరాకు నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం రా రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ భవిష్యత్తులో నీరు అనేటువంటిదే ప్రధానమైనటువంటి అంశంగా, ఇరిగేషన్ ప్రాజెక్టులే ప్రధాన అంశంగా ముందుకెళ్తే బాగుంటుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనం గండికోట రిజర్వాయర్ దగ్గర నుంచి ఇక్కడ మీకు ఇక్కడున్న తాజా సమాచారాన్ని తెలియజేశాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.